మార్నింగ్ నాతో పాటు షూటింగ్ తీసుకొచ్చాను. సో మా ఆయన ఫీలింగ్ ఇందాం. షూటింగ్ పొద్దున్న నుంచి కొన్నావు కదా, నీకు ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా అంటే
ఇంకా కొంచెం ప్రాణం ఉంది.
ఇంకా కొంచెం ప్రాణం ఉంది అంట.
ఇంకోసారి రావద్దు.
ఏంటంటే
ఇంకొకసారి మళ్ళీ షూటింగ్ అని అడుగుతారా చెప్పండి? అడుగుతారా? వస్తారా ఇంకోసారి?
అడుగుతావా అడుగుతావా దండం పెట్టేసి అన్నయ్య చూడు అన్నయ్య ఎలా ఉంటుంది.
వస్తారా ఇంకోసారి? వస్తారా? ఈయనకి అలవాటు అయిపోయింది పగలో రాత్రి.
మా పాప మా అన్నయ్య గాడ్ is great, అసలు మామూలు కాదు.
ఇంకో ఇటు పెట్టు కెమెరా, ఇటు పెట్టు కెమెరా.
ఇంకో పర్సన్ ఉన్నారు, ఒక్క నిమిషం. అన్నయ్య అది వెనక్కి అన్నయ్య, అక్కడ ఉన్నారు చూసారా?
ఈ మా తమ్ముడు ఈడు ఎప్పుడు వచ్చినా లేట్ నైట్ అవుతుంది, కొంచెంలో తప్పించుకున్నాను. ఇవాళ తొందరగా రివీల్ అవుతున్నాను ఇక్కడి నుంచి. ఇవాళ ఒక శుభదినం అనమాట.
అంటే ఆయన లొకేషన్కి వస్తే మాకు ఎప్పుడు ఈ దినం లేట్ అవుద్ది అనమాట. ఈ దినం కూడా అలాగే అయింది, పది పదకొండు అయిపోవచ్చు మేబీ. సో ఈసారి ఆయన చెప్పి రమ్మంటాను, అంటే చెప్పకుండా వస్తే కష్టం, చెప్పొస్తే ఫిక్స్ అయ్యి వస్తా ఇంట్లో వంట చేసుకుని. మా ఆయనకి ఒక క్యారియర్, నాకు క్యారియర్ తెచ్చుకుంటా, అంతేనండి. సభకి నమస్కారం పెట్టేశాడు దెబ్బకి. Bye bye.
ఇంతటితో వార్తలు సమాప్తం.
ఇంతటితో షూటింగ్ వార్తలు బంద్ అయిపోయినాయి. ఇంటికి వెళ్ళి రాత ఇకప్పుడే లేదు, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక వీడియో పెడతాను. Bye bye.